2024 ఫస్ట్ క్వార్టర్ కంప్లీట్ అయింది. ఇప్పటి వరకు టాలీవుడ్ సక్సెస్ రేట్ పాజిటివ్ గానే ఉంది. అందుకే అప్కమింగ్ డేట్స్ మా ఫేట్ కూడా మారుస్తాయన్న నమ్మకంతో ఉన్నారు కొంతమంది హీరోలు. వరుస ఫ్లాప్లతో ఇబ్బంది పడుతున్న స్టార్స్ ఈ ఏడాది ఎలాగైనా హిట్ కొట్టాలనుకుంటున్నారు.
Mass action star Gopichand success కొట్టి చాలా కాలం అవుతుంది. ఈ మధ్య భీమాగా ఆడియన్స్ ముందుకు వచ్చిన గోపీచంద్ నిరాశపరిచారు. దీంతో అప్కమింగ్ సినిమాల మీదే ఆశలు పెట్టుకున్నారు ఈ మాస్ హీరో. శ్రీను వైట్ల దర్శకత్వంలో చేస్తున్న సినిమా ఈ ఇద్దరి కెరీర్ కు కీలకంగా మారింది. మరో యంగ్ హీరో శర్వానంద్ కూడా 2024 మీద సీరియస్ గా ఫోకస్ చేశారు. ఒకే ఒక జీవితం లాంటి సూపర్ హిట్ తర్వాత కూడా కెరీర్లో లాంగ్ బ్రేక్ రావడంతో 2024లో గ్యాప్ లేకుండా వరుస రిలీజ్లు ప్లాన్ చేస్తున్నారు. 3 సినిమాలు లైన్లో పెట్టిన యంగ్ హీరో కనీసం 2 సినిమాలు ఈ ఏడాదిలోనే రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. నితిన్ కి సరైన సక్సెస్ పడి చాన్నాళ్లైంది. ఆ మధ్య చేసిన మాచర్ల నియోజకవర్గం బెడిసికొట్టింది. రీసెంట్ గా విడుదలైన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ కూడా అస్సం పోయింది. అందుకే సిసలైన హిట్ కావాలంటున్నారు నితిన్. 2024లో అయినా నితిన్ కోరుకునే సక్సెస్ ఎక్స్ట్రాడినరీగా పలకరిస్తుందా? Let's wait and see. Nithin లాగే హిట్ కోసం వెయిట్ చేస్తున్న హీరో రామ్ పోతినేని. అప్పుడెప్పుడో ఇస్మార్ట్ శంకర్ వచ్చింది. ఆ సినిమాతో మాస్లో జబర్దస్త్ ఫాలోయింగ్ తెచ్చుకున్నారు రామ్. కానీ ఆ తర్వాత వచ్చిన సినిమాలు మాత్రం ఆయనకు అనుకున్నంత సక్సెస్ నివ్వలేకపోయాయి. ఈ ఏడాది డబుల్ ఇస్మార్ట్ విడుదలకు రెడీ అవుతుంది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా అయినా రామ్ కి మంచి హిట్ ఇవ్వాలని ఆశిస్తున్నారు.